మన బ్రతుకు దేవుని సంతోషపెట్టేదిగా ఉండాలి కానీ దేవుని దుఃఖపెట్టేదిగా ఉండకూడదు. అలా ఉంటే ఉదాహరణకి మనకు అర్థం అవ్వడానికి, మన బిడ్డలు మనల్ని దుఃఖ పెడుతున్నారు అనుకోండి, చెప్పిన మాట వినరు. అమ్మ బాబోయ్, వీడి వల్ల నేను విసిగిపోతున్నాను రా నాయన, బుర్ర పాడైపోతుంది, చెప్పి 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 నోరు పడిపోయి నీరసం వచ్చేసి బలహీనం అయిపోతున్నాను, కానీ వీళ్ళ పిల్లలు మాత్రం నా మాట వినట్లేదురా బాబు అని ఒకవేళ ఏ తల్లిదండ్రులన్నా అలా అనుకుంటే తల్లిదండ్రులకు పిల్లలు మిగిల్చింది ఏంటి? దుఃఖం మిగిల్చారు, బాధ మిగిల్చారు, వేదన మిగిల్చారు. ఒకవేళ తల్లిదండ్రులు అట్లా అనుకుంటే అలాంటి బిడ్డల వల్ల తల్లిదండ్రులు సంతోషంగా ఉండగలరా? ఉండలేరు. ఎప్పుడు చూడు ఏదో ఒక సమస్య తీసుకొస్తారు, ఎప్పుడు చూడు చెప్పిన మాట వినరు, ఎప్పుడు చూడు వాళ్ళకి నచ్చినట్టుగానే ఉంటారు. అలాంటి బిడ్డల వల్ల తల్లిదండ్రులు దుఃఖపడతారు కదా. అలాగే దేవుడు మనకి ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత, దేవుడు మన బ్రతుకులు మార్చిన తర్వాత, దేవుడు మన జీవితాలు మార్చిన తర్వాత, దేవుడు మన పరిస్థితులు మార్చిన తర్వాత ఇంకా మనము దేవుణ్ణి దుఃఖ పెట్టే పరిస్థితుల్లోనే బ్రతుకుతున్నామేమో.